తిరుమలలోని మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద భవనంలో ఆయుధ పూజ ఘనంగా జరిగింది టీటీడీ అనిల్ కుమార్ సింగల్ ముఖ్య అతిథిగా పాల్గొని పూజ చేశారు తిరుమలలోని మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద భవనంలో ఈ రోజు ఉదయం ఘనంగా పూజ చేసిన అన్నదానం సిబ్బంది ఈ కార్యక్రమంలో మొదట టిటిడి అనిల్ కుమార్ సింగల్ వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి హారతి ఇచ్చిన అనంతరం అన్నదానంలో ఉపయోగించే పాత్రలకు గరిటెలకు మొదలైన సామాగ్రికి ఆయుధపూజ కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా టి అనిల్ కుమార్ సింగాల్ అన్నదానంలో పలు ప్రాంతాలను పరిశీలించి అన్నదాన భవనంలో అభివృద్ది చేయవలసిన పనుల గురించి తెలుసుకున్నారు ఈ కార్యక్రమంలో అధికారులు సిబ్బంది పాల్గొన్నారు వెంకటేశ్వర నిత్య అన్నదానం స్కీమ్ పంతొమ్మిది వందలు ఎనభై ఐదులో ప్రారంభించి దాన్ని మళ్ళీ అన్నదానం అన్న ప్రసాదం ట్రస్ట్ కింద తొంభై నాలుగులో మార్చడం జరిగింది అప్పుడు నుంచి భక్తులు ఇటువంటి విరాళాలు డొనేషన్స్ బాగా గణనీయంగా పెరిగాయి ప్రతి సంవత్సరం మనం చూసుకున్నట్లయితే ఏదైతే రెండు వేలు మూడు వందల కోట్లు డిపాజిట్స్ ఉన్నాయో ఇప్పుడు ఈ ట్రస్ట్లో ఆ డిపాజిట్స్ నుంచి వచ్చే ఇంట్రెస్ట్ సంవత్సరం పాటు మనం భక్తులకి ఇక్కడ అన్నదానం అన్న ప్రసాదం చేయడానికి సరిపోతూ ఉంది వచ్చే వివరాలు అన్ని కూడా కార్ప్రస్తో ఇప్పుడు మనం యాడ్ చేస్తూ ఉన్నాం అంటే హిందూ ధర్మంలో అన్నదానం ఈ మహాదానం భక్తులందరూ భావిస్తారు కాబట్టి ఈ మనం అన్న ప్రసాదం ట్రస్ట్కి భక్తులు కోట్లాది రూపాయలు ప్రతి సంవత్సరం డొనేషన్ ఇస్తూ ఉన్నారు ఈ సంవత్సరం చూసుకున్నట్లయితే ఇప్పటికే ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ అంటే ఆరు నెలలో దాదాపు నూట ఎనభై కోట్ల రూపాయలు అంటే యావరేజ్గా రోజుకి కోట్ల రూపాయలు భక్తులు అందరూ ఈ ట్రస్ట్కి డొనేషన్ ఇస్తూ ఉన్నారు దానికి ముఖ్యమైనటువంటి కారణం భక్తులు అందరికీ టీటీడీ చేస్తున్నటువంటి ఈ అన్నదానం కార్యక్రమం మీద ఉన్నటువంటి నమ్మకం రోజువారీగా ఇక్కడ ఈ అన్న ప్రసాద భాగంలో కాకుండా వైకుంఠం బ్యూ కాంప్లెక్స్ తిరుమలలో ఉన్నటువంటి మిగతా నాలుగు కౌంటర్స్లో అదేవిధంగా వివిధ దేవాలయాల్లో చాలామంది వాలంటీయర్సు అదేవిధంగా అధికారులు మీరందరూ కూడా కష్టపడి సరైన మంచి క్వాలిటీ అన్నదానం భక్తులందరినీ కూడా అందజేస్తూ ఉన్నారు ఈ సందర్భంగా ఇవాళ ఆయుధ పూజ కార్యక్రమం సందర్భంగా ఈ భక్తులు అందరికీ ఇంత మంచి క్వాలిటీ ఈ రుచికరమైనటువంటి అన్నదానం చేసుకున్నందుకు అధికారులకి పాల్గొన శ్రీవారి సేవకులకి అందరికీ హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను అదేవిధంగా ఏదైతే వేలాది మంది భక్తులు ఈ ట్రస్ట్కి డూసు ఇస్తూ ఉన్నారు వాళ్ళే కూడా ఈ సందర్భంగా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను బ్రహ్మోత్సవం లాంటి ఉత్సవాలు మీరు చూసుకున్నట్లయితే ఇరవై నాలుగు గంటలు కష్టపడి ఈ అన్నదానం భవనం నుంచి లక్షలాది మంది భక్తులకి సంతృప్తికరంగా మనం అన్నదానం ప్రసాదం విడుదల చేయగలిగాం మరీ ముఖ్యంగా మొన్న మంగళవారం జరిగిన టీటీడీ బోర్డు సమావేశంలో టీటీడీ పరిధిలో ఉన్నటువంటి దేవాలయాలు అన్నింట్లో కూడా రోజువారీగా నిత్య అన్నదానం ప్రారంభించాల్సిందిగా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది దానికి విధి విధానాలు బోర్డు మీటింగ్లు ఫైనల్ అయినాయి త్వరలోనే మనం అన్ని దివాలయాల్లో కూడా టీటీడీ వారిలో ఉండే అన్ని దివాలయాల్లో కూడా రోజువారీగా అన్నదానం కార్యక్రమం కూడా చేయబోతున్నాం ముఖ్యంగా ఈ సందర్భంగా టీటీడీ బోర్డులో మళ్ళీ కొంతమంది స్టాఫ్ రిప్ రిప్లాంట్ కూడా పెంచాల్సిన అవసరం ఉంది కాబట్టి ఇంకా స్టాఫ్ రిక్రూట్మెంట్ కోసం కూడా కొన్ని నిర్ణయం తీసుకోవడం జరిగింది ఎప్పటికప్పుడు ఈ అన్న కిచెన్స్లో ఉన్నటువంటి ఎక్విప్మెంట్ అంతా కూడా బోర్డనే చేసుకోవడం ఏదైతే ఇంగ్రీడియంట్స్ సగలు ఉపయోగిస్తూ ఉన్నామో దానికి నాణ్యత పెంచి తాగ్రమాలు చేసుకోవడం దానివల్ల ఏ అంటే భక్తులందరికీ రుచికరమైనటువంటి భోజనము బాగా ఎక్కడ కూడా కంప్లైంట్స్ లేకుండా చిన్నపిల్లల నుంచి వృద్ధుల వరకు ఎక్కడ కూడా కంప్లైంట్స్ లేకుండా ఒక రోజువారీ ఒక వెరైటీ ఉండే విధంగా మెనూని తయారు చేసుకోవడం ఆ మెన్యూలో ఏదైతే టైమింగ్ ప్రకటించి ఉన్నామో ఆ టైమింగ్స్ ప్రకారము కాంప్లెక్స్లో కూర్చున్నటువంటి భక్తులకి మెన్యూ ప్రకారము ఐటమ్ కూడా సరఫరా చేసుకోవడం యావరేజ్గా మనం చూస్తున్నట్లయితే సంవత్సరం అంతా దాదాపు రెండు లక్షల వరకు అంటే సర్వింగ్స్ హెల్పింగ్స్ మనం రోజువారీగా ఇవ్వడం జరుగుతూ ఉంది ఎంత లార్జ్ స్కేల్లో కూడా ఈ యాక్టివిటీ చేసుకున్నా ఉన్నా కూడా ఎక్కడా కూడా కంప్లైంట్స్ లేకుండా నిన్న కూడా నేను దేవాలయం నుంచి వస్తూ ఉంటే ఎంతోమంది భక్తులతో మాట్లాడడం జరుగుతుంది అందరూ కూడా టీటీడీ చేస్తున్న వంటి అన్నదానం తాగనిపిస్తున్న తృప్తి వ్యక్తం చేస్తూ ఉన్నారు మనం వచ్చిన సమయంలో కూడా ఎక్కడ కూడా చేసేటువంటి వంటి కార్యక్రమాల మీద ఎక్కడ కూడా ఏ ఒక్క శాతం కూడా కంప్లైంట్స్ రావడం జరగదు అంటే నూటికి నూరు శాతం సంతృప్తితో మనం ముందుకు వెళ్తూ ఉన్నాం డోనెస్ బ్రహ్మాండంగా సహకరిస్తూ ఉన్నారు ఉన్నటువంటి నిధులు సరిపోతూ ఉన్నాయి గత ఒక నాలుగో సంవత్సరం చూసుకున్నట్లయితే అంతకుముందు ఎప్పుడైతే ట్రస్ట్ మనం ప్రారంభించాం అప్పుడు స్టార్టింగ్లో డొనేషన్స్ తక్కువ ఉండడం వల్ల టీటీడీ నుంచి నిధులు ఇచ్చేటువంటి పరిస్థితి ఉండేది ఇప్పుడు టీటీడీ జనం నుంచి ఏ మాత్రం నిధులు ట్రస్ట్కి డైవర్ట్ చేయాల్సిన అవసరం లేదు చేయాల్సిన అవసరం లేదు ట్రస్ట్కి ఉన్న డబ్బులు సరిపోతూ ఉన్నాయి అదేవిధంగా శ్రీవాణి ట్రస్ట్లో కూడా దాదాపు రెండు వేల మూడు వందల కోట్ల రూపాయలు ఉన్నా కూడా దాంట్లో కూడా ఒకవేళ ఎక్కడ అవసరం అయితే శ్రీవాణి ట్రస్ట్లో ఉన్నటువంటి అబ్జెక్టుల ప్రకారం కూడా మనం అన్నదానం చేసేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి అన్ని దేవాలయాల్లో కూడా సంతృప్తికరమైనటువంటి అన్నదానం ప్రారంభించే విషయాలు కృషి చేస్తూ ఉన్నాము గత బోర్డు మీటింగ్లో అంతకుముందు జరిగినటువంటి బోర్డు మీటింగ్లో మూడు టైప్ డిజైన్స్ డిపెండింగ్ ఆన్ అంటే ఎంత స్థలం మనకి ఆ గ్రామంలో దొరుకు దొరుకుతుంది ఆ టైప్ డిజైన్ని బట్టి కొన్ని దేవాలయాలు పది లక్షల రూపాయలు కొన్ని పదహారు లక్షల రూపాయలు కొన్ని ఇరవై లక్షల రూపాయలు ఎస్టిమేట్ వేసుకోవడం దొరుకుతుంది అయితే ఈ ఐదు వేలు దేవాలయ నిర్మాణానికి యావరేజ్గా మనము ఫిఫ్టీన్ ల్యాక్స్ చొప్పున ఎస్టిమేట్ వేసి మొన్న బోర్డు మీటింగ్లో ఏడు వందల యాభై కోట్ల రూపాయలు శాంక్షన్ అడ్మినిస్ట్రేటర్ శాంక్షన్ ఇవ్వడం జరిగింది ఈ ఏడు వందల యాభై కోట్ల రూపాయలు శాంక్షన్ ఇస్తూనే కమిషన్ అండౌల్మెంట్స్కి దీంట్లో ఒక ఇరవై ఐదు శాతం అంటే దాదాపు నూట ఇరవై ఏడు కోట్ల రూపాయలు అడ్వాన్స్ కూడా రిలీజ్ చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది అంటే ఈ ఐదు వేలు దేవాలయాలు నిర్మాణం చేసుకోవాలి కాబట్టి ఎండౌల్మెంట్స్ డిపార్ట్మెంట్ ద్వారా గ్రామాలు ఇవన్నీ ఫైనల్ చేసుకోవడము లొకేషన్స్ ఫైనల్ చేసుకోవడము ఏ సంస్థ ద్వారా అయితే ఈ దేవాలయం నిర్మాణం జరుగుతుందో అటువంటి సంస్థలు ఫైనల్ చేసుకోవడం అవసరమైతే వాళ్ళతో ఎంఓయు అన్ని ఎంటర్ కావడం ఎక్కడైతే అటువంటి సంస్థలు ముందుకు రాకపోవచ్చు అక్కడ డిపార్ట్మెంట్ పరంగా ఈ దివాలయం నిర్మాణం చేసుకోవడం ఇవన్నీ కూడా ఫెసిలిటేట్ చేయాలి కాబట్టి ఎక్కడ కూడా డబ్బు ట్రాన్స్ఫర్ డీలే ఉండదు ఉద్దేశంతో ఆ గ్రామాల వారిగా లిస్టు ఫైనల్ చేసి మేము ఇచ్చి అడ్వాన్స్ ఏ అయితే ఇరవై శాతం ఇస్తున్నాం దాంట్లో వెంటనే ఈ పన్ను ప్రారంభించాల్సిందిగా అండ్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్ రిక్వెస్ట్ చేయడం జరిగింది ఎందుకంటే ఐదు బెల్ల దివాలయాలు చాలా పెద్ద కాగితం ఎంత పెద్ద కార్యగ్రమం చేయాలంటే ఎక్కడా కూడా బ్యూరోక్రాటిక్ డీలేజ్ వల్ల ఇబ్బంది ఉండదు ఉద్దేశంతో మనం చాలా పకడ్బందిగా ప్రణాళిక మనం ముందుకు వెళ్తున్నాం కాబట్టి ఈ ఐదు వేలు దివాదే కార్యగ్రహం కూడా సక్సెస్ చేయడానికి మొత్తం ఏడు వందల యాభై కోట్లు ప్రస్తుతానికి శాంక్షన్ ఇచ్చాం ఒకవేళ స్థలాలు ఎక్కువ స్థలాలు పెద్ద పెద్దసై స్థలాలు దొక్కితే అన్నింటికి కూడా పదహైదు లక్షలు అదే విధంగా ఇరవై లక్షలు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటే ఇంకా కూడా డబ్బు శాంక్షన్ చేయడానికి కూడా టీడీ సిద్ధంగా ఉందని ఈ సందర్భంగా మనవి చేస్తాం home no